జై శరవణ భవ. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ అభయాంజనేయ స్వామివార్ల దేవస్థానము. ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారము అంగరంగ వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కళ్యాణ మహోత్సవము జరిగింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే మాకు ఒక పెద్ద పండగ లాంటిదండి. మా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి మేమందరం ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా, ఎంత పనిలో ఉన్నా సరే మా స్వామివారి కళ్యాణానికి విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని జయప్రదం అయ్యేలా చేస్తాము. యాక్చువల్గా కళ్యాణానికి ముందు రెండు రోజులు అంటే మొదటి రోజు కళ్యాణం విగ్రహాలకు అభిషేకం చేసి స్వామివారిని అమ్మవారిని రెడీ చేస్తాము. రెండవ రోజు స్వామివారిని మెయిన్ గర్భగుడిలో ఉన్న విగ్రహాలకు అభిషేకం చేస్తారు. ఆ రోజు చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మూడవ రోజు అంటే కళ్యాణం రోజు స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో పెళ్లి కాని ఆడపిల్లలు కూర్చుంటారు, ఎందుకంటే కళ్యాణం త్వరగా అవ్వాలని. ఆ కళ్యాణంలో కూర్చుంటే మళ్ళీ స్వామివారి కళ్యాణ షష్ఠి కల్లా వాళ్ళకు పెళ్ళి అయిపోయిద్ది. It's true అండి, మా సుబ్రహ్మణ్య స్వామి అంత పవర్ఫుల్. అలాగే పెళ్ళైన జంటలు కూడా కూర్చొని కళ్యాణం జరిపించుకుంటారు. అంతేకాదండి, చదువు సంబంధించి కానీ ఉద్యోగం సంబంధించి కానీ ఆ పనులు అవ్వాలి అంటే స్వామివారి కళ్యాణంలో కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని చేస్తారు. అలాగే ఆ రోజు అన్నదానం కూడా జరుగుతుందండి గొప్పగా. అల్ అంతేకాదండి, కళ్యాణం రోజు సాయంత్రం సమయంలో అంగరంగ వైభవంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవమూర్తులను పురవీధులలో ఊరేగింపు, అలాగే కోలాటం కూడా వేసి స్వామివారిని ఊరేగింపుకు తీసుకొని వెళ్తాము. అలాగే మేము ఇంకోటి కూడా చేస్తామండి. స్వామివారు వెళ్ళేటప్పుడు మరి దీపాలు ఉండాలి కదా, ఆ దీపాలు కూడా మేము పెట్టుకో పట్టుకొని వెళ్తాము. ఇదండి మా పండగ విశేషాలు. అలాగే ఇంకోటి కూడా చెప్పాలి కదండి, మరి కళ్యాణం అయినాక పదహారు రోజుల పండగ కూడా చేయాలి కదా. సో మేము అది కూడా చేస్తామండి. స్వామివారి పదహారు రోజుల పండగ కూడా మేము చేస్తాము. అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాము, అది కూడా చూసేయండి.
పిక్కటిల్లు చన్నులపై చొక్క నీ ఉంగరము గ్రక్కన నేనందు కొందురా. వెంకటేశ లక్కవలె ముద్రలంటేరా, శ్రీ వెంకటేశ లక్కవలె ముద్ర. కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు.
ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. Please like and subscribe my channel. జై శరవణ భవ, జై జై శరవణ భవ, శరవణ భవ, జై జై శరవణ భవ, జై శరవణ భవ, జై జై శరవణ భవ, జై శరవణ భవ, జై జై శరవణ భవ.
శరవణ భవ అనే ఆరు అక్షరాల మహామంత్రమే జీవుని తరింపజేసే, కుండలిని జాగృతపరిచే దివ్య శక్తిమయమైన శబ్దబ్రహ్మస్వరూపం. ఆ శరవణ భవ మంత్రంతో స్వామిని శరణు వేడే దివ్య కీర్తన శరవణ భవ శరణం శరణం.